జీవించడం మెళకువలు తెలియనటువంటి మన గురించి మనం ఒక ప్రయత్నం చేద్దాం. కంటికి చిన్నప్పటి నుంచి అనేక విషయాలు, అనేక మంది జనము, అనేక రకాలైనటువంటి బ్రతుకు జీవన ప్రయాణానికి ఉపయోగపడే అనేక సాధనాలు, అది ఇల్లే కావచ్చు, పొలమే కావచ్చు, ఆస్తిపాస్తులు ఏవైనా కావచ్చు, అనేక మనం చూశాము మన కళ్ళతో. అది కలిగి ఉన్న వారిని అనేక మందిని చూశాము. అవి లేవు, వారు లేరు. అవి లేవు, వారు లేరు. నాది అనుకున్న వారు లేరు. నాది అనుకున్న ఆ విషయాలు లేవు, మాయమైపోయాయి. మనకి ఇష్టమైనవి ఎన్నో దూరమైపోయాయి. మనకు నచ్చినవి, మనం కోరుకున్నవి మన చుట్టూ ఉన్న మన ప్రాంతంలోనే, మన కుటుంబాల్లోనే, ఈ సమాజం నుంచి దూరం అయిపోయాయి. అయినా మనకు జ్ఞానం అనేది ఆ విషయం నుంచి రాలేదు. ఒక సంఘటన జరిగినప్పుడు ఇలా ఉంటే ఇలా జరిగింది కదా, ఇలా లేకుండా ఉంటే బాగుండేదేమో అని అనుకుంటారు. తిరిగి మరలా యథావిధిగా వారి వారి జీవితాల్లో కొనసాగుతూ ఉంటారు. ఇది మనిషికున్న అలవాటు, తన ఉన్న జీవితంలో బ్రతకడం చేత కాని అలవాటు. నిజమైన మంచి క్వాలిటీ కలిగిన జీవితం ఏదో తెలియదు. అసలు ఏది పట్టుకుంటే జీవితానికి పరమార్థం ఉందో, దేనితో మనిషికి మనుగడ ఉందో తెలియని పరిస్థితి ప్రస్తుత సమాజాన్ని. ప్రతి మనిషి కూడా గందరగోళమైపోయి అర్థం కాని రీతిలో అగమ్య గోచరంగా మానవ మనుగడ ప్రస్తుతం తయారైంది. ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందో చెప్పలేని పరిస్థితి, ఏది ఏ విధంగా సంఘటన ఎదురవుతుందో ఊహించలేని పరిస్థితి. పాత రోజుల్లో ప్రతిదానికి ఒక భద్రత, ఒక తేలిగ్గా ఉండేటువంటి మానసిక స్థితి ఉండేది. కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆందోళన, గందరగోళం, మానసిక స్థితి సరిలేదు.
మనం మనం మాట్లాడుకున్నాము, అసలు బ్రతుకు ఎందుకు అనే భావనలో ప్రతి మనిషి దిగిపోతూ ఉన్నటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉన్నారు. బ్రతకటం చేత కావడం లేదు. మంగళకరంగా, ఉపయోగకరంగా, తేలికగా బ్రతకడం చేత కావడం లేదు. ఇది ఎలా సాధ్యం? బ్రతకడం ఎలా సాధ్యం? ఒక చిన్న సూత్రాన్ని పరిశీలన చేద్దాం. ఎవరు ఎంత మేర దేనిని తమ ఆలోచనలో పెట్టుకుని బంధించబడ్డారో, ఏ విషయాన్నైతే తమ ఆలోచనలో పెట్టుకుని బంధించబడ్డారో, వేరొక విషయాన్ని కాదండి, మన ఆలోచనలో ఉన్న విషయానికి, మన ఆలోచనలో ఉన్న విషయానికి ఎవరిని వారు లాక్ చేసుకున్నారో ఆ విషయమే వారిని బలహీనం చేస్తూ ఉంటది. అనేక సార్లు మనం మాట్లాడుకున్నాం, మరొకసారి గుర్తు చేస్తున్నా. ఏది పట్టుకున్న వారికి అదే వారిని లాక్కుని వెళ్తూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ, అలవాటు కానీ పరిస్థితి కానీ, అవసరం కానీ కోరిక కానీ, నిజమైనది కానీ నిజం కానిది కానీ, అది మంగళకరమైనది కానీ అమంగళకరమైనది కానీ, ఏది పట్టుకుంటే అది వారిని వారితో పాటు లాక్కుని వెళ్ళిపోతుంది. నా చేతుల్లో ఏముందండి, జరుగుతుంది చూస్తున్నాను అని అంటూ ఉంటారు. చేయాలి, తప్పించాలి, విడిపించాలి అని ఎంతో ప్రయత్నం చేశానండి, ఆ గడియను తప్పించలేకపోయాను అంటూ ఉంటారు. అంటే వీరికి తెలియని, వీరికి అర్థం కాని విధి సంకల్పం, వ్యక్తి సంకల్పం వేరు, విధి సంకల్పం వేరు. వ్యక్తి సంకల్పం వారి గురించి ప్రతిదీ కూడా మంచిగా ఆలోచన చేస్తారు, కానీ దానికి వ్యతిరేకంగా జరిగేది విధి సంకల్పం. దాన్ని విధిరాత అని, నాకు టైం బాగాలేదని అనేక రకాలు చెప్తూ ఉంటారు. విధి సంకల్పాన్ని గనక గమనించగలిగితే మనల్ని గుంజుకుని పోయేది, మనల్ని పట్టుకుని పోయేదేదో మనకు అర్థమవుతుంది. కేవలం మనిషికి అర్థమైంది వ్యక్తి సంకల్పం మాత్రమే. నాకు ఇది కావాలి, నేను చేయాలి, నేను ఇది పొందాలి, అలాంటి నాకు నచ్చినట్లు జరగాలి, ఇది వ్యక్తి సంకల్పం. విధి సంకల్పాన్ని గమనించండి. నాకెందుకు ఇలా జరుగుతుంది, అనాలోచితమైన ఆలోచనలు, అనవసరమైనటువంటి వ్యతిరేకమైన భావాలు, ప్రతిదీ కూడా ఇబ్బందికరంగా నాకు నొప్పి కలిగేలాగా, గాయమయ్యేలాగా ఎందుకు జరుగుతుంది? అసలు ఏమిటి విధి సంకల్పం గమనించండి. పరమార్థం అర్థమవుతుంది, బ్రతకడం చేతనవుతుంది, తేలికగా బ్రతకడం చేతనవుతుంది, హాయిగా ఉన్నతంగా మారడానికి అవకాశం ఉంటుంది. ఈ జీవితం పోవడం ఖాయం, కానీ స్థిమితంగా ప్రశాంతంగా వెళ్ళడం అనేది ప్రాముఖ్యం. ప్రతి మనిషి మాయమవడం ఖాయం, కానీ స్థిమితంగా ప్రశాంతంగా ఒక చరిత్ర కలిగి రాబోయే మన వెనుక ఉన్న తరాల వారు మన గురించి ఒక మంగళకరంగా మాట్లాడుకునేలాగా ఉండడం.